హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో పెరికిట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి, రవి కాకా కార్ కన్సల్టెంట్ పేరు మీద. అయితే ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నా అండి. ఈ రెండు వెహికల్స్ అయితే మనం ఇప్పుడు ఆర్మూర్ పంపిస్తున్నాము. ఇవి రెండు కూడా మనం కస్టమర్లకు ఇచ్చినాము. ఇది ఆర్మూర్ దగ్గర పెరికిట్ పక్క పొంటి చేపూర్ గ్రామానికి చెందిన గంగాధర నాకైతే మనము ఇది ఇక్కడ ఇప్పించడం జరిగింది. 5,10,000కు ఎర్టిగా విత్ కమిషన్ వేరా అండి, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వేరా. ఈ Ertiga 2016 model VDI hybrid vehicle చాలా బాగుంది. ఈ వెహికల్ వీడియో తీయలేదు. అది ఇంకా ఇంకోటి బ్రీజా ఉంది, అది 2017 మోడలు VDI optional. అది ఎర్గట్ల గ్రామానికి చెందిన మిత్రుడు మాజీ ఎంపీటీసీ సభ్యుడు అంజయ్య గారికి అది ఇవ్వడం జరిగింది. ఒకసారి వెహికల్ కూడా మీరు చూడండి. స్టాప్ కొట్టినావా? ఇది ఇప్పుడు ఢిల్లీలో డీజిల్ పోసుకుంటుండండి.
ये तो फुल करा दिया फुल।
క్యా కితనే దాల్ దియా, కిత్నా హై ఫుల్?
वो देख लो पूरा फुल। कितना आ गया फुल पूरा? ये 3139 का है।
3,139 రూపాయలు. పర్చి లేదు పర్చి.
पर्ची दे दो भैया, मेरा आ जाता ना फोटो भी खींचने का भाई।
ఇది జెండేవాలన్ మెట్రో స్టేషన్ అండి. ఇదైతే బ్రీజా మనం వీడియో తీసినాం, 2017 మోడలు VDI optional ఇది. ఈ రెండు వెహికల్స్ ఇప్పుడు బయలుదేరుతున్నాయి. ఇస్కా రీడింగ్ దిగా చాబీ దేవ్.
ले लो।
49,421 కిలోమీటర్ ఉన్నది. జెన్యున్ రీడింగ్ అండి. వెహికల్ బాగుంది.
3000 एक 3000।
दाओ इधर रखो. अरे वो डीजल डालते भाई.
हाँ।
అయ్యో ఇదనే డామినిక్ డ్రైవర్. హాయ్ బోలో. इधर रखो, वो दोनों कट्टा जाओ. ఎన్నిసార్లు చెప్తావు?
తీయా అన్న, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఒకసారి చెప్పినా అయిపోయా. ఏదో దొంగతనం చేసినట్టు ఫీల్ కాబట్టి. దాలో ఫుల్ ట్యాంక్. Diesel diesel.
हवा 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 चेक करो नहीं।
चेक कर दिया हम। कितना आ गया जी డీజిల్? 3799 రూపాయలు. రిసిప్ట్ తీసుకో. ఇది ఢిల్లీ జెండేవాలన్ మెట్రో స్టేషను. ఇటు ద్వారకా సెక్టార్ 21 పోతుంది, ఇటు నోయిడా పోతుంది. చలో పోర్రి. రైట్ జాओ।
हाँ जी।
आराम से जाओ, ये कस्टमर का गाड़ी है, संभाल के लेके जाना पड़ता।
लेके जाएंगे, चिंता मत करो।
हाँ, ये గంగాధర్ అన్న కా గాడి है। అన్న చూడు నీ బండి ఎట్లున్నది, వీడియో వీడియో అంటివి కదా, చూసుకో. Right right right, bye. రెండు కార్లకైతే మనం డీజిల్ పోపించి పంపించడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి.